Welcome to Sridevi channel. ఈరోజైతే మా తోటలో పండిన పసుపు తీస్తున్నామండి. ఇదిగో పసుపు చూడండి ఎట్లా ఉందో, ఎంత బాగుంది కదా. కొన్ని మొక్కలకే ఇంత పసుపు అయింది. ఇదిగోండి మొక్కలైతే కొన్ని పెట్టామండి, ఎక్కువ పెట్టేయాలనుకున్నాము కానీ పెట్టలేకపోయినాము. అన్ని కూరగాయల టప్పులు ఎక్కువ ఉండేసరికి మామూలుగానే పసుపు పెట్టాను. అయినా కానీ బాగానే వచ్చిందండి. ఒక 2 kgs అంత వచ్చింది. ఇట్లా పసుపు మీరు పెట్టాలనుకుంటే టప్లలో కొంచెం మట్టి మామూలుగా ఒక హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ ఉంచుకోండి. హాఫ్ కన్నా ఎక్కువ ఉంచేసి ఇంకా మీరు ఎండిపోయిన పసుపుని పెట్టాలి. అంటే మనం ఉడకబెట్టింది కాదు, మన తోటలో పండిన పసుపుని, అంటే పూర్తిగా ఎండిపోయిన పసుపుని పెట్టాలి. ఇదంతా పసుపు అండి, బాగా ఎండిపోయి చాలా అయిపోయింది. ఇప్పుడు 6 months అవుతుంది. ఇంకా మేము దీన్ని ఒకసారి తీసి చూద్దామని తీస్తున్నామండి. తీసి చూపిస్తాను.
వచ్చి మనం ఇట్లా బోర్లు ఇద్దాము.
బోర్లిద్దాం.
ఇదంతే పసుపు అనేది.
అదంతా పసుపే, బాగానే లేతగా కొన్ని కొన్ని ముదురుగా ఉంటాయి. చూద్దాం మరి తీసి ఎట్లా ఉన్నాయో. ఇంకా బుట్టని కొంచెం కొంచెం తీయలేము కాబట్టి మొత్తం ఒకేసారి ఇట్లా బోర్లు ఇచ్చేసినాం అన్నట్టు. ఇంక ఇందులో చూడండి పసుపు వస్తుంది. ఇంకా బాగానే వస్తుందండి. ప్రతి సంవత్సరం ఒక కేజీ కేజీన్నర పసుపు అయితే నేను ఇంతకుముందు తీసిన. ఇంక ఇప్పుడు ఎంత వస్తుందో తెలియదు, చూస్తాము.
ఇవన్నీ తర్వాత మొలకలు వస్తాయి ఇవన్నీ.
ఇవన్నీ మళ్ళీ మనం మొలకలు అన్నీ చిన్న చిన్నగా లేతగా ఉన్నాయి చూడండి. ఇవన్నిటితోని మళ్ళీ మనం మొక్కలు పెట్టుకోవచ్చు. ఈరోజైతే ఇంకా మా పిల్లలు ఎవరు పైకి రాలేదండి. ఇంకా వాళ్ళకు వర్క్ ఉంది, అందు గురించి నేను అంకుల్ ఇద్దరమే తీస్తున్నాము. పసుపు అయితే బాగానే ఉన్నట్టు అనిపిస్తుందండి. ఇదిగో చూడండి లోపల కూడా పసుపు మనకు మంచిగా కనిపిస్తుంది కదా, పసుపు అదంతా.
పసుపు ఇంకా తీస్తున్నామండి నెమ్మదిగా. అంటే మనం ఎక్కువ అంటే ఇరిగిపోకుండా తీస్తున్నాం అన్నట్టు. మీరు మట్టి కలుపుకునేటప్పుడు ఫస్టే మీరు టప్పులో కొంచెం కంపోస్ట్ ఉన్నట్టుంటే మంచిదండి. మట్టిలో కంపోస్ట్ వేసి ఇంకా మంచిగా కలిపి ఇంకా సగానికి ఎక్కువగా పెట్టేయాలి. పెట్టేసి కొంచెం అంటే ఆ మట్టి పైన రోజు వాటర్ చల్లుతూ ఉండాలి. ఈ సమ్మర్ అయిపోయిన తర్వాత మనం వర్షాలు స్టార్ట్ అవుతాయి కదా, స్టార్ట్ అయ్యేటప్పుడు మనం స్టార్ట్ అయిన తర్వాత అనుకోండి, స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు తీసిన పసుపుని ఒక 4 మనం ఎన్ని ముక్కలు పెట్టాలనుకుంటున్నామో అన్ని కొంచెం ఒక 1 ఇంచ్ కన్నా కొంచెం 1 ఇంచ్ 1 ఇంచ్ ఉన్నా అవి వచ్చేస్తాయి. ఇంకా అవి తీసి మనం ఎండబెట్టి పెట్టేసుకోవాలి. అంటే ఉడికించొద్దు అన్నట్టు. మనం పసుపు చేసుకునేటప్పుడు వండుకోవడానికి పసుపు చేస్తాం కదా, అదైతే కూరలో వేసిన పసుపు వేడి నీళ్ళల్లో వేసి ఉడికించిన తర్వాత చేస్తాము. అది కూడా మన వీడియోలో ఉందో చూడండి. పూర్తిగా పసుపు పొడి ఎలా తయారు చేసుకోవాలో కూడా మనం ఒక వీడియో పెట్టాను నేను, అందులో కూడా ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలా ఉడికించక ముందే పసుపు కొమ్ములు తీసి కొన్ని దాచుకొని మనం వర్షాలు స్టార్టింగ్లో ఇంకా నాటేసుకోవాలి. నాటేసుకుంటే అక్కడొకడ అంటే ఒక టప్పుకి ఒక 4 5 5 అట్లా పెట్టేసేయండి. ఇంకా మంచిగా అవి పెరిగి ఫుల్గా పసుపు మంచిగా ఇట్లా తయారవుతుంది, గడ్డలు గడ్డలుగా. అదిగో చూడండి తీస్తుంటే ఎంత బాగున్నాయో చూడండి. అంటే ఇంత ఇంత ఇట్లా మన సేమ్ అల్లమే అనుకోండి, ఇక అల్లం టైప్లోనే పసుపు తయారవుతుంది. ఈ పసుపు అంత తయారైన తర్వాత మనం రోజు వాటర్ చల్లుతూ ఉండాలి. పైన ఆకులకి ఎటువంటి చీడలు అవన్నీ రాకుండా చూసుకోవాలండి. ఏమన్నా చీడలు వచ్చినట్టుంటే మనం మామూలుగా ఇట్లా పైనుంచి కూడా కొంచెం పసుపు వాటరు, మన పసుపు ఉంటుంది కదా దాని వాటర్ కానీ, లేకపోతే నీమ్ ఆయిల్ కానీ, నీమ్ ఆయిల్ ఒక మూత ఒక చిన్న ఒక 4 చుక్కలు 1 లీటర్ వాటర్లో కలిపి ఆ ఆకులపైన అప్పుడప్పుడు స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే ఎటువంటి చీడపీడలు రాకూడదు అన్నట్టు. మనకు పైన ఆకులకు చీడపీడలు రాకూడదు. వచ్చినట్టుంటే లోపల ఉన్న పసుపు కూడా అది కొంచెం పురుగు వచ్చినట్టుగా అయిపోతుంది అన్నట్టు, పెరగదు అన్నట్టు మనకు సరిగ్గా. మొక్క ఎంత ఫ్రెష్గా పెరిగితే అంత మంచిగా మనకు పసుపు లోపల తయారవుతుంది. మనమైతే ఊకే తవ్వి అయితే చూడలేము, కానీ మనకు ఎట్లా అంటే అది ఎట్లా తెలుస్తుంది అంటే పసుపు అయిన తర్వాత మొక్క ఒకటి పైన ఆరిపోతుంది, ఒకటి ఆకులు ఆరిపోతాయి. ఇంకా అంటే ఇదిగో చూడండి మొత్తం ఎట్లా ఎండిపోతున్నాయో చూడండి. మేము వాటర్ రోజు పోస్తూనే ఉన్నాము, పోస్తుంటే కూడా పైనంగా ఆకులు ఎండిపోతాయి. అదొకటి. ఇంకా మీకు కొంచెం తవ్వి తీసినప్పుడు స్మెల్, పసుపు స్మెల్ ఇట్లా బాగా వస్తుంది అన్నట్టు. మనం ఇట్లా చెట్లు కదిలిస్తుంటే కూడా పసుపు స్మెల్ వస్తుంది అన్నట్టు. ఇంకా అప్పుడు తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ఎన్ని మొక్కలు పెట్టాలనుకుంటున్నామో అన్ని పసుపు కొమ్ములు తీసి పక్కకు ఎండబెట్టి దాసేసుకోవాలి. ఒక డబ్బాలో కానీ, అంటే ఓపెన్గా ఇట్లా వేసి పెట్టేసుకోవాలి. ఎక్కడన్నా సెల్ఫ్లో కానీ అట్లా వేసి పెట్టుకోవాలి ఆ పసుపు కొమ్ములని. తర్వాత మనం వాటిని మళ్ళీ నాటుకోవాలన్నట్టు. ఇట్లా పసుపు ఎంత మంచిగా అయిందో చూడండి. ఇట్లా మొత్తం ఇట్లా గడ్డలు గడ్డలుగా ఇట్లా మొత్తం ఇంత ఇంత ఎడల్పు ఎడల్పుగా అవుతుందండి పసుపు. చాలా బాగా అవుతుంది పసుపు. మేమైతే ఇప్పుడు ఇదే పసుపునే వాడుతున్నామండి. పోయిన సంవత్సరం నాకు పండిన పసుపుని నేను పసుపు తయారు చేసుకొని ఇదే పసుపే కూరల్లో వాడుకుంటున్నాను.
ఏముందండి, ఒక 2 కేజెస్ వెళ్ళింది అనుకో, మనకు 1 ఇయర్కి పసుపు సరిపోతుంది. ఒక 2 టప్పులు నిండా పెట్టేసుకుంటే ఒక 10 మొక్కలు కానీ 12 మొక్కలు కానీ పెట్టుకున్నా కానీ మీకు ఫుల్గా ఒక ఫ్యామిలీకి పసుపు సరిపోతుంది. ఇది చూడండి ఎంత బాగా వెళ్తుందో కదా పసుపు అయితే. ఏర్లు ఏర్లుగా అవుతుంది అన్నట్టు. ప్రతి ఒక్క ఏరుకి ఇంకంత పసుపే ఉంటుంది. ఇంకా మనకు సమ్మర్లో ఎట్లాగో తీసేసేయాలన్నట్టు, దాన్ని ఉంచకూడదు. నేను ముందే తీశాను. ఈ వీడియో కూడా పెట్టడం నాకు కొంచెం లేటే అయింది, పెట్టలేదు అన్నట్టు ఈ వీడియోని. పోయిన నెలలోనే తీసేసిన దీన్ని. అదిగో చూడండి పూర్తిగా. మళ్ళీ మనం ఈ మట్టిని మనం మళ్ళీ దీన్ని కొంచెం కంపోస్టు, ఈ ఆకులు, ఈ పసుపు ఆకులు ఉంటాయి కదా చెట్లయి, ఇవన్నీ ఎక్కడ పడేయొద్దు. అవన్నీ ఒక లైన్ మట్టి వేసేసి ఈ ఆకులన్నీ మధ్యలో వేసేసి మళ్ళీ మీరు పైనుంచి మధ్యలో కొంచెం కంపోస్ట్ వేసి మళ్ళీ మట్టి నింపి పెట్టేసుకోవాలి. ఆ మట్టిని లైట్గా మనం వాటర్ చల్లుతూ ఉండాలి. వాటర్ చల్లుతుంటే మళ్ళీ మనం తర్వాత పెట్టుకోవచ్చు అన్నట్టు. వర్షాలు పడ్డాక నాటుకోవాలి. ఇంకొక టప్పు ఉంది ఇక్కడ, ఇదిగోండి ఇట్లా అయిపోవాలి. కొంచెం కొంచెం ఆకులు ఎండిపోతున్నాయి చూడండి. ఇది ఇంకొక టప్పు. ఇది కూడా ఇప్పుడు తీసేయాలి పసుపు. అంటే ఒక్కొక్కటి మనం చెట్లు లాగడం ఇబ్బంది అవుతుంది కదా అందులో మనకి, అందు గురించి ఇంకా పూర్తిగా మేము టప్పు బోర్లు ఇచ్చేసి తీస్తున్నాం అన్నట్టు. పక్కమటి ఆకుకూరలు కూడా కొన్ని కొన్ని అవుతూ ఉంటాయి, ఉంచుకున్నా ఏం పర్వాలేదు, మనకు కొంచెం ఆకుకూరలు అట్లా వెళ్తూనే ఉంటాయి. ఆ పసుపు సందుల్లో కూడా మనం ఆకుకూరలు వేసుకోవచ్చు, ఏం కాదు. కొత్తిమీర లాంటిది అయితే వేసుకోవచ్చు. కానీ ఇది కొన్ని రోజులు అయిన తర్వాత దీనికి నిండా ఆకులే కనిపిస్తాయి అన్నట్టు మనకు. అప్పుడు మనం వేరే మొక్కలు ఏమి వేయరాదు. స్టార్టింగ్లో పసుపు నాటుతాం కదా, నాటినప్పుడు పైన పైన కొత్తిమీర అవన్నీ కూడా వేసుకుంటాం మేము. అయిందా కాలేదా అని చూస్తున్నాం అన్నట్టు. అంటే పసుపు ఇది కొంచెం పచ్చిగా ఉంది కదా, మరి వేరే ఇంకొక టప్పేమో పూర్తిగా ఎండిపోయింది అన్నట్టు. ఇది పచ్చిగానే ఉందని డౌట్, ఉన్నదా లేదా పసుపు అని చెక్ చేస్తున్నా అన్నట్టు. ఉంది, పసుపు అయింది. ఇదిగోండి పూర్తిగా అట్లా కనిపిస్తుంది అన్నట్టు మనకు పైన పసుపు మనకు మంచిగా కనిపిస్తుంది, స్మెల్ కూడా బాగా వస్తుంటుంది అన్నట్టు. వచ్చినప్పుడు తీసేసుకోవాలి. ఇంకా ఇది కొంచెం వెనకకు పెట్టామండి. ఇది మేము ఒక టప్పేమో కొంచెం ముందు పెట్టినాం ఫస్ట్, ఒక దాంట్లో ఒక కుండీలో ఫస్ట్ పెట్టేసి మళ్ళీ అవి కొంచెం లేట్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని పెట్టినాం అన్నట్టు. ఇవి వెనక సిరి పెట్టినాయి ఇవి, అందుకనే కొంచెం పచ్చిగా ఉన్నాయి. అవేమో పూర్తిగా అయిపోయింది పసుపు.
మీకైతే పసుపు ఎలా పెంచుకోవాలో చెప్పాను కదా నేను. ఏమీ లేదండి, ఈజీగా మనం మంచిగా పసుపు కొమ్ములు కొన్ని ఎండబెట్టుకొని, లేకపోతే ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ, మనకు పచ్చి పసుపు ఎవరైనా పండించిన వాళ్ళ దగ్గర కానీ, కొన్ని మనకి ఇప్పుడు కార్తీక మాసంలోనేమో అప్పుడు సరిగ్గా కాని పసుపే అమ్ముతారు మనకు. పచ్చి కొమ్ములు కూడా షాపులలో, ఇప్పుడు మన కూరగాయల మార్కెట్లలో కూడా ఒక్కొక్కసారి వస్తాయి. అలాంటి పచ్చి కొమ్ములు కొనుక్కొని నాటుకోవాలి. ఒక 2 టప్పులు పెట్టుకుర్రు అనుకోండి, ఒక ఫ్యామిలీకి సరిపోతాయి మీకు. ఒకసారి మన వీడియోలలోకి వెళ్ళి చూడండి, మన వీడియో కూడా పూర్తి వీడియో ఉంది. నేను పసుపు మంచిగా తయారు చేశాను. కొంచెం వేడి నీళ్ళల్లో దీన్ని వేసి కొంచెం ఉడికించేసి మళ్ళీ సన్నగా కట్ చేసి ఎండబెట్టేసి మంచిగా దాన్ని మనం మిక్సీ పట్టుకొని బట్టలో వేసేసి వస్త్రకాయం పట్టుకోవాలి. ఎంత మంచి కలరు, మనకి ఎటువంటి కలర్ లేని పసుపు అండి. మనకి ఎఫెక్ట్ కూడా పడదు తింటే, మనం పండించుకున్న పసుపు కదా. కొన్ని అయితే డౌట్ ఉంటాయి మనకు, ఆ పసుపులో ఏం కలిపారో అని డౌట్ ఉంటుంది. మనం పండించుకుంటే ఇంకెటువంటి డౌట్ లేకుండా ఉంటుంది అన్నట్టు. ఇది కొంచెం లేతగా అయింది. లేతగా అయినా కానీ ఆ పైన అదంతా బాగానే అయి ఉంటుంది పసుపు. మంచిగానే అయింది చూడండి పసుపు, ఎంత బాగా అయింది కదా. ఇట్లనే మనం అల్లం కూడా అట్లనే పెట్టుకోవాలి. అల్లం కూడా మనకు మంచిగా మన మేడ పైన తయారవుతుంది అల్లం కూడా. మేమైతే అల్లం పెడతాము కానీ ఉంచనే ఉంచము, వెంటనే కొన్ని రోజుల్లోనే మళ్ళీ దాన్ని తీసేసుకుంటాం అన్నట్టు. అంటే నాకు అక్కడక్కడ కొన్ని కొన్ని 3 టప్లలో పెట్టినా నేను. ఈ 3 టప్లలో కానీ నిండా నిండా పెట్టలేదు అన్నట్టు, కొన్ని కొన్ని పెట్టిండు అన్నట్టు, అంకులు పెట్టిండు అందులో కొన్ని కొన్ని. ఇంకా అవి ఆ కొన్ని కొన్ని అన్నీ తీసేసుకున్నాం ఒకసారి. ఇంకా ఎందుకంటే మళ్ళీ మనం పసుపు తయారు చేసుకోవడానికి కొన్ని కొన్ని తీస్తే అవి కొన్ని కొన్ని మళ్ళీ ఎండబెట్టుకోవడం పెట్టుకోవడం ఇబ్బంది అవుతుంది కదా. అన్నీ ఒకేసారి తీసేస్తే ఒక టైం మళ్ళీ నాటుకుంటాం అన్నట్టు. ఇంత ఎండల్లోనైతే నాటొద్దు పసుపుని, కొంచెం మనం వర్షాలు పడ్డ తర్వాతనే నాటాలి. అది కూడా అయింది చూడండి, మంచిగా అయింది పసుపు.
అంటే ఇవన్నీ లోపల పండేవి కాబట్టి మనకు పైకి కనిపించవు అన్నట్టు. ఇంకా మనం ఒక 6 మంత్స్ అయితే ఎక్కువనే అయిపోవాలి. ఎట్లాగో మనం ఇప్పుడు జూన్ జూలైలో పెట్టుకుంటే ఇంకా మళ్ళీ మనం ఫిబ్రవరి వరకే తీస్తాం. అటు జనవరి ఫిబ్రవరిలో తీసేసుకోవాలి అంతే. అంటే మన ఇవి మేడ మీది పంటలు కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడుతుంది అన్నట్టు. నేల మీద అయితే వాళ్ళు ఒక లెక్కతోని ఇట్లా 6 మంత్స్కే వాళ్ళకు మంచి పసుపు తయారవుతుంది. మట్టిని కూడా అప్పుడప్పుడు కొంచెం లూజ్ చేయాలన్నట్టు. మొక్కల పక్క మట్టి గట్టిగా కాకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనం పసుపు నాటిన తర్వాత చుట్టూ పక్క మట్టి కలుపు మొక్కలు తీసేస్తూ మళ్ళీ వాటిని మంచిగా మొక్కల వాటి ఫ్రీ చేయాలన్నట్టు. మట్టిని కొంచెం లూజ్ లూజ్గా చేస్తుండాలి. మీ దగ్గర కంపోస్ట్ లేని వాళ్ళైతే కోకోపీటు, వర్మీ కంపోస్టు తెచ్చి వేసుకోవాలి. వేసుకొని పెట్టుకోవాలి. వేప నూనె అప్పుడప్పుడు స్ప్రే చేయాలి. అదిగో చూడండి ఎంత బాగా అయింది కదా పసుపు. ఇంకా అంత తీసినాం, ఇంకా కడిగేస్తున్నాం చూడండి. అదిగో చూడండి ఎంత పెద్ద పెద్దగా అయింది కదా. ఇంకంతా మనం కడిగేసి నీట్గా మనం ఎండబెట్టేసి కొంచెం అంటే ఆరబెట్టేసిన తర్వాత ఇంకా నేను దాన్ని పొడి తయారు చేస్తానట్టు. మట్టిని ఒక 2-3 టైం కడిగేసుకోవాలి మంచిగా. ఒక్కసారి కడగగానే మట్టి అంతా పోదు కదండి ఎట్లాగో. ఇంకా అవి పచ్చిగానే ఉన్నాయి చూడండి. అంటే వాటర్ పోస్తూనే ఉన్నాం అన్నట్టు మేము మొక్కలకి. ఇక మనం పోయొద్దన్నా కానీ పిల్లలు కూడా ఒక సైడ్ పోసి ఒక సైడ్ పోయకుండా ఉంచారు కాబట్టి అన్ని లైన్గా మోటార్ పెట్టేసినాం అనుకో వాటర్ పోస్తూనే ఉంటాం అన్నట్టు. ఇంకా అన్ని చెట్లకి ఒకేసారి వాటర్ పోస్తాం కాబట్టి ఇంకా అన్నీ ఎప్పుడు పచ్చిగానే ఉంటాయి చెట్లన్నీ. అయినా మన మేడ మీద చెట్లు ఎప్పుడు పచ్చిగా ఉండేటట్టుగానే చూసుకోవాలండి. కొంచెం ఏర్లు ఎండిపోనియొద్దు ఎప్పుడు. చూడండి ఎంత బాగా అయింది కదా. మనం చెట్లు తీసాం కదా, ఇవన్నీ పక్కలెమ్మటి అన్నీ తీసేసినాం. ఇప్పుడు ఇది మధ్యలోదండి, సెంటర్లోది. ఈ సెంటర్ దాన్ని అయితే ఇట్లా తీసేసుకోవాలి. ఇది కూడా పసుపే. ఇట్లా సెంటర్లు అన్నీ ఇరిచేసిన తర్వాత దీన్ని ఇట్లా కోసేసుకోవాలి.
చూడండి ఎంత మంచిగా పసుపు కదా. దీన్ని మనం ఉడికించేటప్పుడు ఇలా తీసేసుకోవాలి, క్లీన్ చేయాలన్నట్టు. తర్వాత ఈ పసుపుని ఉడికిస్తాం కదా, అప్పుడు ఇట్లా తీసేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ క్లీన్ చేయాలి కదా. చూడండి నేను అన్ని ఇట్లా క్లీన్ చేసేస్తా, పచ్చిగా మెత్తగా ఉంటాయి అన్నట్టు. మనం పసుపు కొనేటప్పుడు కూడా మనకి ఇట్లా ఇట్లా లావు లావు ఉంటాయి కదా మధ్యలో, ఇవి సెంటర్ ఇవి అన్నట్టు. ఇవి అంటే అసలు మొక్క ఇదే, దీని పక్కన మనం అన్ని ఏర్లు పెడితే ఆ ఏర్లు ఇంకా వేరే మొక్కలు అవుతాయి, వేరే గడ్డలు అవుతాయి అన్నట్టు పక్కన. ఈ మధ్యలో ఇట్లా లావు ఉంటాయి అన్నట్టు మనకు. ఇదంతా కూడా పసుపే. చూడండి ఇంత పసుపు అయితే మనకు ఈరోజు వచ్చింది. ఇంకా దీన్ని మనం మళ్ళీ ఒకసారి ఇంకొక 2-3 సార్లు వాటర్లో వేసి మంచిగా క్లీన్ చేసుకోవాలి దీన్ని. మట్టిలో ఉంటుంది కాబట్టి కొంచెం మట్టి ఎక్కువ ఉంటుంది. ఎంత మంచి స్మెల్ వస్తుందో తెలుసానండి, పచ్చటి పసుపు గుమగుమా అని స్మెల్, ఇందులో మంచి స్మెల్. ఇంకా మీకు మేము పసుపునైతే చూపించగలుగుతాం కానీ ఈ స్మెల్ అయితే చూపించలేము. ఎంత మంచి స్మెల్.
చూడండి, ఈరోజు పసుపు అయితే ఇంత వచ్చింది మనకి. ఇక దీన్ని మంచిగా నేను సన్నగా కట్ చేసి ఫస్ట్ అయితే వేడి నీళ్ళలో వేయాలండి. నేను మొత్తం పసుపు ఎట్లా చేసినో ప్రాసెస్ మీకు కంప్లీట్గా మన వీడియోలో ఉంది. ఒక్కసారి మన వీడియోలోకి వెళ్ళి పూర్తిగా పసుపు ఎట్లా చేసుకోవాలో ఒకసారి చూడండి. ఇంక ఈ పసుపును కూడా అట్లనే నేను మొత్తం పూర్తిగా పసుపుని మంచిగా తయారు చేసుకుంటాను. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మన వీడియోని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదములు.